అందరికీ నమస్తే అండి. ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఫేస్బుక్ పేజ్లో నేను ఒక పోస్టు చూడడం జరిగింది. అదేమిటంటే, వైఎస్ఆర్సీపీలో లీడర్గా ఎదిగేందుకు యువతకు మంచి అవకాశం. నియోజకవర్గ స్థాయిలో యాక్టివ్గా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనండి. నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడిగా పార్టీలో తొలి అడుగు వేయగలిగితే కనీసం ఎమ్మెల్యేగా మీ ఆఖరి అడుగు ఉంటుంది. వైఎస్ఆర్సీపీలో లీడర్గా ఎదగడం ఇక మీ చేతుల్లోనే. కార్యకర్తగా రండి, ఎమ్మెల్యే అవ్వండి. ఇదనమాట. అంటే jagan mohan reddy గారు, మీరు యువతకి ఏం సందేశం ఇస్తున్నట్టు? అంటే మీ చదువులు, మీ కెరీరు అన్నీ పక్కన పెట్టి రాజకీయాలకు రమ్మని ప్రోత్సహిస్తున్నారా? తప్పులేదు, ప్రోత్సహించవచ్చు. అంటే యువజన విభాగం అధ్యక్షుడిగా వస్తే ఒక్కొక్క మనిషి 2000 మందిని తీసుకురావాలట. అంటే మీరు పిలిపిస్తే 2000 మంది రావడం లేదు కాబట్టి ఈసారి యువతను అందుకు ప్రోత్సహిస్తున్నారా? మీ హయాంలోనే, మీ ప్రభుత్వ హయాంలోనే 2,50,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్నామంటూ వాళ్ళని వాలంటీర్లుగా తయారు చేసి నెలకు 5,000 రూపాయలు ఏదో భృతి కింద ఇస్తూ మీ పార్టీ కార్యక్రమాలకి, మీ పార్టీ ఎదుగుదలకు వాడుకున్నారు. వాడుకొని వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయగలిగారంటే, మీ ఎలక్షన్ వచ్చేసరికి, జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి వాళ్ళని బలవంతంగా రాజీనామా చేయించి మీ పార్టీ గెలుపు కోసం అని, గెలవాలని వాళ్ళని పార్టీ కార్యక్రమాలకు వాడుకున్నారు. ఫైనల్గా ఏం జరిగింది? వాళ్ళ కెరీర్ అంతా సర్వనాశనం అయిపోయింది. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరించాలన్నా కూడా మీరు అసలు ప్రభుత్వ రికార్డులో ఎక్కడ కూడా వీళ్ళ గురించి ప్రస్తావన కానీ, వీళ్ళ పేర్లు కానీ, వీళ్ళకి సంబంధించిన డేటా కానీ ఏమీ లేదని వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వారు చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఫైనల్గా ఏం జరిగింది? డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు అందరూ కూడా మీరు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగం వాళ్ళ కెరీర్కి ఉపయోగపడుతుందని ఈ ఉద్యోగంలో చేరారు. 5 సంవత్సరాలు మీకు సేవ చేశారు. ఫైనల్గా వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది. ఆ రకంగా మీరు 2,50,000 మంది జీవితాలను సర్వనాశనం చేసినట్టే లెక్క. ఇప్పుడు మళ్ళీ రాజకీయాలకు రమ్మంటున్నారు. రాజకీయాలకు రమ్మని వాళ్ళ సేవలు వినియోగించుకుని వాళ్ళని మీరు ఎమ్మెల్యే చేస్తారా? ఎంతమంది యువకులు మీరు ఎమ్మెల్యేగా చేయగలరు? రేపు ఎలక్షన్ వచ్చేసరికి మళ్ళీ 50 కోట్లు పట్టుకురండి, 100 కోట్లు పట్టుకురండి, ఎవరైతే డబ్బులు తెస్తారో వాళ్ళకే ఎమ్మెల్యే సీట్ అని ఓపెన్గానే మీరు బాహాటంగానే చెప్తారు. ఎందుకు వచ్చిన స్టేట్మెంట్లు అండి ఇవి? pawan kalyan గారిని చూసి నేర్చుకోండి. తన ఉన్నతమైన కెరీర్ని వదులుకొని, ఎంతో హై పిచ్లో ఉన్న ఒక సినీ ప్రస్థానాన్ని వదులుకొని, ఒక సినీ జీవితాన్ని వదులుకొని యువత కోసం తన భవిష్యత్తును పణంగా పెట్టి యువత భవిష్యత్తు కోసం తను ఎంతగానో పాటుపడుతున్నారు. అలా ఆ విధంగా pawan kalyan గారు చూసి మీరు నేర్చుకోండి ఇప్పటికైనా సరే. అంతే తప్ప యువతను వాడుకొని మీరు సీఎం అవుదామని, మీ మీద ఉన్న 32 కేసులు కొట్టించుకుందామని ఈ రకంగా యువతను ప్రలోభ పెట్టడం ఏ రకంగానూ మంచిది కాదు.